కాపులు ఎవరి వైపు ఉంది, ఎవరి వైపు ఉండేటువంటి ఆస్కారం ఉంది ఏపీ రాజకీయాల్లో అన్నదే ఇప్పుడు ప్రధానంగా సాగుతున్నటువంటి చర్చ. ఆ ఇష్యూ మీద వీకెండ్ అవర్లో చర్చ కొనసాగుతోంది. అయితే ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కొద్దిసేపటి క్రితం సమావేశమయ్యారు. చంద్రబాబు నాయుడు నివాసానికి పవన్ కళ్యాణ్ వచ్చారు. ఇద్దరిది డిన్నర్ మీటింగ్ కావడంతో కొంత సుదీర్ఘంగానే చర్చ సాగేటువంటి ఆస్కారం ఉందని సమాచారం. ప్రస్తుతం చంద్రబాబు నివాసం నుంచి మా ప్రతినిధి ఎంపీ రావు లైవ్లో జాయిన్ అవుతున్నారు. ఎంపీ రావు, ఏం జరుగుతోంది, ఏ ఏ అంశాల మీద ప్రధానంగా ఫోకస్ పెడుతున్నారు? దాదాపుగా ఫస్ట్ లిస్ట్ కోసం కసరత్తు జరుగుతున్నట్టు తెలుస్తోంది, అంతేనా?
సార్ ఖచ్చితంగా, ఎందుకంటే సంక్రాంతి నాటికే మొదటి విడత జాబితా ప్రకటించాలని టీడీపీ అధినేత చంద్రబాబు అయితే అనుకున్నారు. పవన్ కళ్యాణ్ అయితే ఇంకా సీట్ల విషయంలో స్పష్టత రావలేదు కాబట్టి జనసేన కొద్దిగా ఆలస్యం అవుతుంది. కానీ టీడీపీ ఆల్రెడీ సిట్టింగ్ స్థానాలు కానీ కొంతమంది ఫిక్స్డ్ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటితోటి మొదటి జాబితా ఇవ్వాలని అనుకున్నారు. వాటితో పాటు ఈరోజు ప్రధానంగా ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి ఈరోజు ఇద్దరు నేతల మధ్య కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ వెంట నాదెండ్ల మనోహర్ వచ్చారు, అలాగే లోకేష్ కూడా ఇక్కడే ఉన్నారు. లోకేష్ కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నట్లు మనకు సమాచారం అందుతుంది సార్. ప్రధానంగా ఉమ్మడి మేనిఫెస్టో, సీట్ల సర్దుబాటు, ఈ రెండింటికి సంబంధించి ప్రధానంగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. అందులోని ఈరోజు ఉదయం హరిరామ్ జోగయ్య గారు పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. ఆ తర్వాత ఒక ప్రెస్ రిలీజ్ కూడా ఇచ్చారు. దాంట్లో జోగయ్య గారు ఏం ప్రపోజల్ పెట్టారు, అలాగే పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు అనేది కూడా ఆయన స్పష్టంగా ప్రకటించినటువంటి పరిస్థితి. 40 సీట్లకు తగ్గకుండా 40 నుంచి 60 సీట్లకు పోటీ చేద్దామని హరిరామ్ జోగయ్య ప్రతిపాదన పెడితే 40 సీట్లకు తగ్గకుండా మనం పోటీ ప్రతిపాదన పెడదామని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పినట్లుగా కూడా హరిరామ్ జోగయ్య గారు విడుదల చేసినటువంటి ప్రకటనలో పేర్కొన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు సీట్ల సర్దుబాటు, ఏ ఏ సీట్లు ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, జనసేన ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, ఎక్కడెక్కడ పోటీ చేయాలి అనే దానికి సంబంధించి అయితే ఇద్దరు నేతల మధ్య కూడా ఖచ్చితంగా చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నికలకు గడువు ముంచుకొస్తుంది, ఒకవైపు అధికార పార్టీ అభ్యర్థులను కూడా ప్రకటించేస్తుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా ఈ సీట్ల విషయంలో వీలైనంత త్వరగా క్లారిటీ ఇవ్వాలనే ఒక ఆలోచనలో కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే గతానికి భిన్నంగా చంద్రబాబు ఎప్పుడూ కూడా ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత బీఫామ్స్ ఇవ్వడం, ఎలక్షన్లో బీఫామ్స్ ఇవ్వడం కూడా షెడ్యూల్ వచ్చేసి చివరి నిమిషం వరకు కూడా అభ్యర్థుల ప్రకటన కూడా చేయనటువంటి ప్రకటన పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఈసారి దానికంటే భిన్నంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో కూడా చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తుంది. సో దీంట్లో భాగంగానే సంక్రాంతిలోగా మొదటి జాబితా విడుదల చేయాలని
అదే ఎంపీ రావు, మొత్తం మీద వైసీపీ ఇప్పటికే first list, second list, third list complete చేసి కాసేపట్లో ఫోర్త్ లిస్ట్ అంటోంది. కాబట్టి చంద్రబాబు కూడా ఫస్ట్ లిస్ట్ అన్నా ఇవ్వాలి అనే ప్రయత్నంలో ఉన్నారా ఇప్పుడు? అందుకోసమే గవడం అంతా.
ఎస్ సార్, అంటే వైసీపీ ఇచ్చేస్తుంది కాబట్టి ముందుగా ఒక లిస్టు సంక్రాంతి నాటిగా ఒక ఫస్ట్ లిస్ట్ ఇచ్చేయాలన్న ఆలోచనలో చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తుంది.
ఓకే,
కానీ చంద్రబాబు రేపు నారావారిపల్లి వెళ్ళిపోతున్నారు, వస్తే ఎల్లుండి సాయంత్రానికి రావచ్చు, లేదంటే 18వ తారీఖు తర్వాత ఏ క్షణమైనా టీడీపీ మొదటి జాబితా విడుదల చేసే అవకాశం ఉంది. సో ఈ సీట్ల అభ్యర్థుల ప్రకటన, అలాగే సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి కూడా నిన్న జనసేన తరపున ఉన్నటువంటి కమిటీ, మేనిఫెస్టో కమిటీ కూడా సమావేశమైంది. కాబట్టి ఆ మేనిఫెస్టో కమిటీలో ఏ ఏ అంశాలు చర్చించారు, సో జనసేన తరపున ఉమ్మడి మేనిఫెస్టోలో పెట్టాల్సినటువంటి అంశాలు ఏ ఏ అంశాలు ఉన్నాయి, ఎందుకంటే టీడీపీ ఆల్రెడీ సూపర్ 6 పేరుతో ఒక మేనిఫెస్టోకి సంబంధించి ఒక క్లియర్ కట్గా ఒక క్లారిటీగా కూడా ఉంది. కాబట్టి దానికి అదనంగా 1-2 ఇష్యూలు కూడా జోడించే ఒక ప్రతిపాదన కూడా టీడీపీ తరపు నుంచి, అలాగే జనసేన నుంచి వచ్చేటటువంటి అంశాలు, ఈ రెండు అంశాలను కూడా టీడీపీ జనసేన అంశాలను జోడించి ఉమ్మడి మేనిఫెస్టో కూడా వీలైనంత త్వరగా ఇవ్వాలనే ఆలోచనలు ఉన్నారు కాబట్టి ఉమ్మడి మేనిఫెస్టో మీద సంబంధించి కూడా ఇద్దరి మధ్య కూడా చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది.
Okay
ఇది డిన్నర్ మీటింగ్ కాబట్టి సుదీర్ఘంగా ఇద్దరి మధ్య కూడా మీటింగ్ భేటీ జరిగే అవకాశం కనిపిస్తుంది sir.
right Ambirao, thank you so much updates అందించినందుకు. మొత్తమే సమావేశం అయితే ప్రారంభమైంది. కొన్ని కీలకమైనటువంటి ప్రకటనలు అయితే వెలువడవచ్చు ఇవాళ రేపట్లో అన్నది అందుతున్నటువంటి సమాచారం.